ఆర్టీఓ ఆఫీస్ అని కొడితే కూడా మళ్ళీ పాతది ఎక్కడ ఉంది, ఇంతకుముందుకు మనం అవునా ఆర్టీఓ ఆఫీస్ ఇదేనా? ఆర్టీఓ ఆఫీస్ ఆర్టీఓ ఆఫీస్ ఎటు? R T O office. Hi అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం మన కొత్త ఈకో బండి దగ్గర ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రిజిస్ట్రేషన్ ఉంది కదా, రిజిస్ట్రేషన్కి అయితే వెళ్తున్నాం. కొద్దిగా ఏమైందంటే కొద్దిగా అటు ఇటు తిరిగినప్పుడు బాగా దుమ్ము పడ్డట్టు అయింది అద్దం మీద, గ్లాస్ మీద. కొద్దిగా ఇప్పుడే మోటార్ ఆన్ చేసి అయితే వాటర్ కొట్టినాం. కొద్దిగా దూడ్చి ఒక ఇంకా ఒక ఐదు పది నిమిషాలలో అయితే బయలుదేరిపోతా. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ హయత్నగర్ దగ్గర ఉన్నాం. ఇప్పటికే చాలా లేట్ అయింది. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. మనం అయితే రిజిస్ట్రేషన్ వచ్చేసి మహబూబాద్ దగ్గర పెట్టినాం. మహబూబాద్కు పోవాలి. ఇక్కడ నుంచి రెండు వందల రెండు వందలు రెండు వందల ఇరవై కిలోమీటర్ దాకా వస్తట్టుంది. మొత్తానికైతే మిగతా విషయాలు మొత్తం travelling లో మాట్లాడదాం. మొత్తం ఈ ఫుల్ వీడియో మీరైతే లాస్ట్ వరకు చూడాలని కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే లైక్తోనైతే స్టార్ట్ చేయండి. మనం ఎనిమిదింటికి బండి తుడిచినప్పుడు ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది యాభై రెండు అవుతుంది. దగ్గర దగ్గర యాభై నిమిషాలు టైం అయితే వేస్ట్ అయింది. మహబూబాద్కు వచ్చేసి రెండు వందల కిలోమీటర్ అంటే ఎటు కాదన్నా కూడా రెండు వందల రెండు గంటల నుంచి మూడు గంటలు మ్యాక్సిమం పడుతుంది. పోయేసరికి పన్నెండు చూపిస్తాను టైం అయితే మనం గూగుల్ మ్యాప్స్లో చూస్తే. కొంచెం టిఫిన్ తినడం, కొంచెం చిన్న మనోనికి పని ఉందంటే అన్నకి ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అన్నాడు, అది అటే పోయింది. మొత్తానికి దగ్గర దగ్గర గంట సేపు అయితే టైం వేస్ట్ అయిపోయింది. చూద్దాం మరి ఏ టైం అవుతుందో మహబూబాద్ పోయేసరికి. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ పెద్దంబర్పేట అయితే దాటుతున్నాం. కొంచెం ఈ కన్స్ట్రక్షన్ అయ్యి ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. వెహికల్స్ అటు పోయేటి ఇటు పోయేటి చాలా ట్రాఫిక్ అవుతుంది. ఇక మనం ఇది ఒక పెద్దంబర్పేట దాటినామంటే ఇక అవుటర్ రింగ్ రోడ్ ఒకటి దాటినామంటే కథం, ఇక డైరెక్ట్ సీదా మనకి ఏ ట్రాఫిక్ ఉండదు. ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, మనం ఇప్పుడు ప్రజెంట్ రామోజీ ఫిలిం సిటీ దగ్గరకు వచ్చేసినాం. అంటే అవుటర్ రింగ్ రోడ్ దాటినాం. ఇక లోపలికి పోతే మొత్తం రామోజీ ఫిలిం సిటీ. ఇక వాళ్ళకు ఎప్పుడు పోలే మనం, ఒకసారి అయితే చూద్దాం, ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే చూస్తాం ఒకసారి. ఓ నాయన జాము సొక్కైనాయి కాదు బండ్లు జాము. బాబా ఏం ట్రాఫిక్, ఇంత ట్రాఫిక్ అయితే మనం పోయేసరికి ఏ టైం అవుతుందో నాకైతే కొద్దిగా ఇప్పుడు టైం ఆల్రెడీ తొమ్మిది ఇరవై అవుతుంది. మనం పోవాల్సింది మహబూబాదు. ఏం చూడు, ఓ ఇక్కడి నుంచి మొదలు పెడితే అక్కడ దాకా లారీలు కార్లు గిత్త సందు లేదు ఏడా. పతంగి టోల్గేట్ దగ్గరకు వచ్చినాం. మనకు ఫస్ట్ టైం నేనైతే ఇంతవరకు టోల్గేట్ దగ్గరకు వచ్చి ఫాస్టాగ్ చూపించిన రోజు అయితే ఈ రోజు లేదు, కానీ ఈరోజు చూపించాల్సి వస్తుంది. మనకు ఆ రోజు షోరూమ్ పోయిన రోజు వాళ్ళు ఫాస్టాగ్ వాళ్ళు ఇచ్చారు కదా, అలా వన్ ఫిఫ్టీ ఏమో బ్యాలెన్స్ ఉందన్నారు. ఫాస్టాగ్ ఇగో ఇక్కడ ఫాస్టాగ్ ఇది చూపిస్తే గతం ఇక్కడ అసలు ఇది తీసి అతుకు పెట్టుకోవాలి. కానీ మనం ఫస్ట్ టైం కదా టోల్ గేట్ దగ్గర రావడం. హైదరాబాద్ నుంచి బండి అయితే ఈరోజే బయటికి తీసినాం కదా. ఇప్పుడైతే జస్ట్ ఇక్కడ ఇలా పెడితే అదే సెన్సార్ తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత మళ్ళీ అట్నే వాడుకుందాం. నాకు తెలిసి ఇదొకటి అంటే చిట్యాల దాట ముందు పతంగి టోల్ గేటు దాటిన తర్వాత మళ్ళీ మనకు నా నకిరేకల్ దగ్గర ఒక టోల్ గేట్ వస్తుంది. మళ్ళీ తర్వాత మహబూబాబాద్కు దగ్గర కురవి దగ్గర ఏమో అనుకుంటా అదొక టోల్ గేట్ వస్తుంది. ఓ షెట్, స్కాన్ హ్యాంగ్ అయిపోయింది మనకు. మొత్తానికి అయితే ఫస్ట్ టైం పెట్టిన ఫాస్టాగ్ ఇట్లా. అదే మన ambulance మీద పోయినప్పుడు మనకు అట్లేం ఉండదు, అటు సైడ్ నుంచి పోతే వాళ్ళే ఎమర్జెన్సీ వెహికల్ కాబట్టి సైడ్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ మనకు ఇట్లాంటి టోల్ గేట్లు ఇంకా రెండు వస్తాయి. మనం ఇంకా వేరే రోడ్డు ఇటు సైడు మన ఊరు ఉంటుంది, మన ఊరు సైడ్ నుంచి ఇక్కడ నకిరేకల్ కంటే ముందు నకిరేకల్ రావడానికి ముందు ఒక ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ కాంచి లెఫ్ట్ తీసుకుంటే మాత్రం మనకి మూడు కూడా ఆగుతాయి అనుకుంటా. ఇక్కడ మనకు తుంగతుర్తి దాటినాక ఒక టోల్ గేట్ కొత్తగా పడ్డది కదా, అటైనా ఇటైనా సేమ్ అంతే. సూర్యాపేటకు ఇట్లా పోయినా రెండు టోల్ గేట్లు, మళ్ళీ ఇటు నుంచి ఇటు మళ్ళీ ఆ రోడ్డు ఎక్కినా కూడా ఇంకో టోల్ గేట్, మొత్తం మూడు తాకితే ఎట్లా పోయినా కూడా. మనం పోయేసరికి ఏ టైం అయితే చూద్దాం మహబూబాబాద్కి అయితే. చెప్పినా కదా ఫ్లైఓవర్ అని చెప్పి, అదే ఆ ఫ్లైఓవర్ ముందు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ కాంచి మనం లెఫ్ట్, ఇక్కడ ఫ్లైఓవర్ కంటే ముందు లెఫ్ట్ తీసుకొని వెళ్తే మాత్రం మనం తుంగతుర్తి ఈ ఏరియా నుంచి వెళ్తాం. మనం నెక్స్ట్ మళ్ళీ హైదరాబాద్కి వస్తాం కదా, హైదరాబాద్కి వచ్చేటప్పుడు అదే రోడ్డు నుంచి వస్తాం. అది చూపిస్తా ఎట్లా అనేది. ఆల్రెడీ ఇంత ముందుకు వ్లాగ్ చూపించిన అనుకుంటా, అంత ఐడియా లేదు. ఇప్పుడైతే మనం సూర్యాపేటకి వెళ్ళి సూర్యాపేట నుంచి మళ్ళీ మనం ఇదే రోడ్కి టచ్ అవుతాం. ఈ రోడ్ ఎక్కడ టచ్ అవుతాం అనేది మళ్ళీ ముందు టచ్ అయిన తర్వాత చూపిస్తా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, కింద నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్తే మాత్రం ఈ ఫ్లైఓవర్ ఎక్కి మనం అటు సైడ్ పోవచ్చు. ఇట్లా పోయినా ఇట్లా పోతే మాత్రం ఒకటే రోడ్డు, సింగిల్ రోడ్ వస్తుంది మహబూబాబాద్కి. మనమైతే సూర్యాపేటకు ఇప్పుడు సూర్యాపేట నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్ ఎక్కి మళ్ళీ బంగ్లా ఆ రూట్కి అయితే వెళ్తాం. చూపిస్తాం ముందరికి వెళ్ళినాక. ఇప్పుడైతే ప్రజెంట్ మనం నకిరేకల్ దగ్గరికి వచ్చేసినాం, మళ్ళీ సెకండ్ టోల్ గేట్ దగ్గరికి వచ్చేసినాం. ఇక టోల్ గేట్ దాటినామంటే ఇక దగ్గర పదిహేను కిలోమీటర్లు, నకిరేకల్ కాంచి ఇరవై కిలోమీటర్లు అని చెప్పినా కదా. మళ్ళీ ఈ టోల్ గేట్ కాడ కూడా మనం ఇంకా ఫాస్టాగ్ తీసి ఇక్కడ ఉంది ఆ ఫాస్టాగ్ తీసి గడిగి పట్టుకోవాలి. ఇట్లా ఒకసారి అతుకు పెడితే అయిపోగానే ఎట్లా నేను అతుకు పెడితే అయిపో, బయట నుంచి పెట్టొద్దు దీన్ని. బయట నుంచి పెడితే ఇక వర్షానికి ఎండకు అటు ఇటు అంతా ఖరాబ్ అవుతుంది. ఇక్కడనే ఇట్లా అతికిచ్చే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఆడికి పోయినాక ఇట్లా చూపిస్తే టింగు అని లేస్తుంది గంట. అమ్మ లేమ్మా జరమా లేచింది, thank you అట అమ్మ. ఇక్కడ మనకు ఇక్కడ సూర్యాపేట దగ్గర దగ్గర రాగానే సెకండ్ టోల్ గేట్ దాటిన తర్వాత టేకుమట్ల విలేజ్ ఇది వచ్చేసి ఇక్కడనైతే చెక్ చేస్తున్నారు. ఎందుకంటే మన ఎలక్షన్ కూడా నడుస్తున్నట్టుంది. కొన్ని కొన్ని వెహికల్స్ అనుమానం లేని వెహికల్స్ అయితే పంపిస్తున్నారు. కొంచెం చెక్ చేయాలని అనుకున్న వెహికల్స్ని మాత్రం చెక్ చేసి అయితే పంపిస్తున్నారు.
ఇప్పుడు మనం ఇక్కడ నుంచి స్టేడియం వెళ్తాం మాత్రం విజయవాడకి వెళ్తాం. మనం సూర్యాపేట దగ్గరికి వచ్చినాం లోకల్కి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తాం. మళ్ళీ లెఫ్టే తీసుకోవాలి, అక్కడ పోయినాక చూపిస్తా. అంటే మనం ఇటు లెఫ్ట్ తీసుకుంటే దంతాలపల్లి రోడ్డు అంటారు. మనం ఆ దంతాలపల్లి పోకముందుకే మనకు ఒకటి ఇంతకుముందు చూపించిన కదా నకిరేకల్ ఫ్లై ఫ్లైఓవర్, ఆ రోడ్డుకి అయితే టచ్ అవుతుంది. వచ్చినాం కదా ఇక్కడికి, ఇక్కడ నుంచి లెఫ్ట్ జరుగు కాకా బాబాయ్, ఇక్కడ నుంచి లెఫ్ట్, ఇక ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే ఇక రోడ్డు వచ్చేసినాం దగ్గరికి. ఇది మొత్తం సీసీ రోడ్డే ఉంటుంది, అది ఎక్సలెంట్ రోడ్డు. ఇప్పుడు నకిరేకల్ కాంచి వచ్చే ఫ్లైఓవర్ అన్నా కదా, ఇదే అది. ఇక ఇక్కడ నుంచి మనం ఫ్లైఓవర్ ఎక్కి రైట్ తీసుకోవాలి. అక్కడ కనిపిస్తున్నాయి బస్సెస్ పోతున్నాయి కదా రైట్ సైడ్, ఆ రైట్ సైడ్ రైట్ సైడ్ తీసుకుంటే సీదా ఎటు మళ్ళకుండా మనకు ఒకటే రోడ్డు, ఇక మొత్తం అటే వెళ్తుంది ఇక మహబూబాబాద్కి. కాదు ఇటు సైడ్ ఇక చూస్తున్నారు కదా హైవే, మన నేను చెప్పిన నకిరేకల్ హైవే ఇక ఇక్కడ టచ్ అవుతుంది. ఇప్పుడు మనకు పెద్ద సిటీ అంటే నార్మల్ చిన్న సిటీ వచ్చేసి బ బంగ్లా వస్తుంది. ఆ తర్వాత కురవి, కురవి కూడా నార్మల్ టచ్ అవుతుంది, మన సైడ్ నుంచి వెళ్తాం. తర్వాత మహబూబాబాద్, అక్కడ ఎంత ఉన్నది మరిపెడ బంగ్లా వచ్చేసి ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంది. మనం అనుకున్న టైంకి అయితే రీచ్ కాలేకపోతున్నాం, కొద్దిగా లేట్గానే అవుతుంది. ఎట్లుంటుందో చూద్దాం మరి. ఆర్టీఓ ఏమంటారు, లేట్ అయితే మరి ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఎట్లా అనేది. యాక్చువల్గా మనం ఊరికి వచ్చి డైరెక్ట్ మార్నింగ్ మార్నింగ్ ఆర్టీఓ కాడి ఆర్టీఓ ఆఫీస్కి పోతే బాగుండేది. హైదరాబాద్ నుంచి అయితే కొంచెం మనకు టైం అడ్జస్ట్ కాలేదు, కొద్దిగా టిఫిన్ అని అదని ఇదని ఆగడం కొద్దిగా ఆ టైం అయిపోయింది. అండ్ చాలామంది అయితే మైలేజ్ గురించి అడుగుతున్నారు. ప్రజెంట్ వచ్చేసి మైలేజ్ అయితే మనకు ఇంత ఉంది కనిపిస్తుంది కదా, హాఫ్ ట్యాంక్ ఉంది. మనం మొన్న ముప్పై మూడు కిలోమీటర్లకు ఏమో కొట్టించినాం అనుకుంటా, థర్టీ ఎంతో thirty three thirty four kilometre అనుకుంటా. ఆ టైంలో మనం థర్టీ త్రీ ఫుల్ ట్యాంక్ చేయించినాం పెట్రోల్. మరి మొత్తం ఎంత వస్తుంది ఏందనేది ఫుల్ ట్యాంక్ లాస్ట్ వరకు అయితే చూద్దాం. ప్రజెంట్ మనకి ఏమైనా మూడు వందల అరవై నాలుగు కిలోమీటర్లు ఉంది ప్రజెంట్. ఆ తర్వాత లాస్ట్కు మనకు మొత్తం ఖాళీ అయిపోయినాక ఎంత ఎంత నడిచింది ఏందనేది మొత్తం అయితే లాస్ట్కి చెప్తా, ఎన్ని కిలోమీటర్లు ఎంత మైలేజ్ వచ్చింది. చాలామంది కామెంట్ చేస్తున్నారు మైలేజ్ ఎట్లా వస్తుంది అని చెప్పి, దానికి కూడా లాస్ట్ చూద్దాం ఎంత వస్తుంది అనేది. ఇంకొక ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్లోనైతే మహబూబాబాద్లో ఉంటాం. అంటే అందాజా ట్వెల్వ్ ట్వంటీ వరకు మనం మహబూబాబాద్లో ఉంటాం.
ఏమంటారు ఏందో. ఇక నార్మల్గా అయితే మనకు కొంతమంది ఆడ తెలిసిన ఏజెంట్కి అయితే ఫోన్ చేసినా నార్మల్గా ఏం కాదు, కొద్దిగా తొందరగా వచ్చే ప్రయత్నం అయితే ఏమన్నాడు. చూద్దాం ఆడికి పోయినాక ఎట్లుంటుందో. ధన ధన వెళ్ళడము. అందుకే ముందే అడ్జస్ట్ చేసుకుంటే ఇంత అర్జెంటుగా పోనవసరం లేకపోయేది. ఇక ఇదే రోడ్డు మొత్తం మనకు ఇది దగ్గర దగ్గర మరిపెడ కంటే ముందు ఒక తానంచెర్ల అని వస్తుంది, ఆడి వరకు ఇదే రోడ్డు ఉంటుంది. ఆ తర్వాత కానీ మొత్తం డామర్ రోడ్డే. చెప్పినా కదా మరిపెడ బంగ్లాని ఇదే. మనం అయితే రైట్ తీసుకున్నాం, మనం వచ్చే రోడ్ నుంచి రైట్ తీసుకొని లోకల్కి అయితే వచ్చేసినాం. యాక్చువల్గా మీకు చూపిద్దాం అనుకున్నాం కానీ కొద్దిగా మిస్ అయిపోయింది ఫ్లో. ముందరికి వెళ్ళిన తర్వాత మనం మహబూబాబాద్కు మళ్ళీ లెఫ్ట్ తిరగాలి. ఇక్కడ నుంచి స్ట్రేట్ పోతే ఏమవుతుందంటే ఖమ్మం వస్తుంది డైరెక్ట్. మనం ఖమ్మం కాదు కదా పోయేది మహబూబాబాద్కి. అదే మహబూబాబాద్ లెఫ్ట్కు, ఇంకా నర్సంపేట లెఫ్ట్. నర్సంపేట దాటితే మళ్ళీ మనకు వరంగల్ కూడా వెళ్ళొచ్చు. డైరెక్ట్ పోతే కొత్తగూడెం వంద కిలోమీటర్లు, ఖమ్మము స్ట్రేట్. ఇప్పుడు మనం ఈ నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే నర్సంపేట, వరంగల్, హన్మకొండ, మళ్ళీ జనగాం, మళ్ళా హైదరాబాద్ పోవచ్చు మనం. ఏకదమ్ రోడ్డు ఏడ కూడా గిత్త ఇబ్బంది లేకుండా ఎక్సలెంట్ హైవే ఇది. అక్కడికి పోయేసరికి కరెక్ట్ టైం ఎంత అవుతుందో చెప్తా. మన స్లాట్ వచ్చేసి చెప్పినా కదా పదకొండున్నరకు అని చెప్పి, పదకొండున్నర ఆల్రెడీ దాటిపోయింది. ఇప్పుడు కరెక్ట్ టైము పదకొండు నలభై అవుతుంది. అంటే ఇంకో అర్ధ గంట వేసుకున్నా కూడా అటు ఇటు పన్నెండు పది పన్నెండు ఇరవై అవుతుంది అడిగి పోయేసరికి. చూద్దాం ఎట్లుంటుందో పరిస్థితి. మొత్తం నేను మూడు టోల్ గేట్లు అని చెప్పినా కదా, కురవి కంటే ముందు మనకి టోల్ గేట్ వస్తుంది, అంటే మహబూబాబాద్ కంటే ముందే. ఆల్రెడీ మనం ఒకటి ఎక్కడ చిట్యాల కంటే ముందు పాతంగి ఒకటి, ఆ తర్వాత నకిరేకల్ దగ్గర ఒకటి, ఇంకోటి నెక్స్ట్ ఇది ఒకటే చింతలపల్లి టోల్ ప్లాజా. ఇది ఒకటి అయిపోయిందంటే డైరెక్ట్ మహబూబాబాదే. తెరుచుకో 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 జర. అక్కడ ఉంది కదా సెన్సారు, ఆ సెన్సార్ సెన్స్ చేసి ఇంత టైం తీసుకుంటాను అసలు. ఒక రెండు సెకండ్లలో అయిపోవాల్సింది, ఇంత టైం తీసుకుంటుంది. ఇది మనకైతే కంపెనీ మన షోరూంలో మనం వెహికల్ తీసుకున్నప్పుడే మనకైతే ఇది అరేంజ్ చేసి సెటిల్ చేసి అయితే ఇచ్చారు. ఇక మనకి ఇక్కడ నుంచి దగ్గర దగ్గర నెక్స్ట్ కురవి అంటే మనకు మహబూబాబాద్ వచ్చి ఎంత ఉంటుంది అంటే పదహారు కిలోమీటర్లు ఏమి ఉంటుంది. పదహారు పదిహేను కిలోమీటర్లు పదహారు కిలోమీటర్లు ఉంది. ఇంకొక ఇరవై నిమిషాలలో అక్కడనే ఉంటాం. ఇక్కడ నుంచి స్ట్రేట్ పోయి మనం నర్సంపేట కాడి నుంచి మేడారం, సమ్మక్క సారక్క కూడా పోవచ్చు. అంటే నర్సంపేట దగ్గర నుంచి రైట్ తీసుకోవాలి, అంటే మల్లంపల్లి రూటు, మల్లంపల్లి రూటు తీసుకొని ఈద మల్లంపల్లి కాంచి మళ్ళీ రైట్ తీసుకుంటే ములుగు స్ట్రేట్, మళ్ళీ అక్కడ పసర కాంచి మహబూబాబాద్ ఎంటర్ కాకుండా కాకముందుకే కొంచెం ఎంటర్ అవుతున్నప్పుడే రైట్ తీసుకుంటే మనకు ఆఫీస్ అయితే ఆర్టీఓ ఆఫీసు మనకు బయటనే ఉంటుంది. లోకల్ కూడా పోవాల్సిన అవసరం ఏమి ఉండదు, అంత ట్రాఫిక్ కూడా.
చూద్దాం అడిగి పోయినాక ఎట్లుంటుందో పరిస్థితి, టైం ఎంత అవుతుంది ఏం కాదు అనేది. చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే, పదకొండు యాభై అవుతుంది. కరెక్ట్ ఇరవై నిమిషాలు అంటే పన్నెండు పది కల్లా నేను చెప్పినా కదా, పన్నెండు పది కల్లా అన్నీ ఉండవు. కృష్ణ మహబూబాబాద్కి అయితే ఇక్కడ మనం ఇక్కడి నుంచి కిందికి వెళ్తే మాత్రం సిటీ రైల్వే స్టేషన్ అటు ఇటు కొద్దిగా దగ్గర తొందరగా వెళ్ళొచ్చు. ఇటు నుంచి ఈ ఫ్లైఓవర్ ఎక్కినా కూడా సిటీలోకి వెళ్తుంది, కాకపోతే కొద్దిగా అవుట్స్కట్ బైపాస్ అన్నట్టు, ఈ బైపాస్ లెక్క ఈ ఫ్లైఓవర్. ఇప్పుడు ఈ బైపాస్ నుంచి ఇల్లందు రూట్కి వెళ్ళొచ్చు. ఇంకోటి నర్సంపేట చెప్పినా కదా, నర్సంపేట హన్మకొండ వరంగల్ అని అటు కూడా వెళ్ళొచ్చు. ఈ బైపాస్ కొద్దిగా ట్రాఫిక్ నుంచి బయటపడడానికి అన్నట్టు. ఇది చాలా రోజులు ఎప్పుడో చేసిన ఫ్లైఓవర్, కింద నుంచి రైలు పట్టాలు వెళ్తూ ఉంటాయి. ఇక్కడ ముందు దీనంగా చూపిస్తా ఇల్లందు రూట్ ఎటు ఉంటుంది, నర్సంపేట బైపాస్ ఎటు వెళ్ళాలనేది. భద్రాచలం, కొత్తగూడెం ఇవన్నీ రైట్ నేను చెప్పినా కదా ఇల్లందుకు అని చెప్పి. ఇల్లందు రూట్కి వెళ్తే కొత్తగూడెం వెళ్ళొచ్చు. అలాగే ఇంకా ఇప్పుడు మనం పోతున్నాం కదా ఇటు భద్రాచలం, కొత్తగూడెం, ఇల్లందు కూడా. అదే లెఫ్ట్కి వెళ్తే మాత్రం నర్సంపేట అటు అయితే వెళ్ళొచ్చు. నర్సంపేట, మల్లంపల్లి, మేడారం, ములుగు అని చెప్పి ఆ రూటు. మనకు ఆర్టీఓ ఆఫీస్ కూడా ఇటే ఇల్లందు రోడ్డుకి. ఆర్టీఓ ఆఫీసు ఇటు సైడ్ ఇటు సైడ్ ఉండే అసలు ఇంత ముందుకు మొత్తం చేంజ్ చేసిరట. మళ్ళీ ఆయన చెప్తే వేరే అదేదో రోడ్డు కాడ తాళ్ళ పూసపల్లి అదేమో రోడ్డు అన్నారు, మళ్ళీ ఆడికి పోవాలి. ఇంత ముందుకు ఇటు సైడే ఉండే, అక్కడ రైట్ సైడ్లో అంటే వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్, ఇప్పుడు పోయేటప్పుడు రైట్ సైడ్లో ఉండే. ఇక్కడ దాకా వచ్చి చూస్తే పోతానే పోతాంటే ఇల్లులే ఖతం అవుతున్నాయి కానీ మనకు ఆర్టీఓ ఆఫీస్ అవపడతలేదు. ఇక అన్నని అడిగితే ఇక అటు పక్క పోవాలన్న అంటాడు, కానీ ఆ పక్క పోయినాక కూడా మనకు తెలియదు. ఆడికి పోయినాక నిమ్మలంగా ఎవరన్నా అడిగి కొద్దిగా రోడ్ ఐడియా ఉంది ఆడికి పోయి అడుగుదాం, లేకపోతే ఇక్కడ ముందు వాళ్ళని అడిగితే కూడా క్లియర్గా చెప్తారు. అది లొకేషన్లో కొట్టినా కూడా అది ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇగో ఈడుండే అసలు యాక్చువల్గా ఆర్టీఓ ఆఫీసు. మళ్ళీ ఫ్లైఓవర్ ఎక్కి పోతున్నాం. ఆ ఫ్లైఓవర్ ఎక్కి మనం ఇంతకుముందు చూపించిన రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు నుంచి అటు వేరే సైడ్ మన తొర్రూరు పోయే రోడ్డు అనుకుంటా, అక్కడికి పోయిన తర్వాత అడుగుదాం ఆ రోడ్డే. ఇక్కడ రైడ్ తీసుకొని నిమ్మలంగా కిందికి పోతే తొవ్వ, ఆడ అడిగితే ఎవరైనా చెప్తారు ఇక. అవునా ఆర్టీఓ ఆఫీస్ ఇదేనా? R T O office, thank you thank you. Left పోయి మళ్ళీ రైట్ తీసుకొని ఇక్కడ పోలీస్ అన్న ఉన్నాడు, అన్నని అడిగితే అన్న చెప్తాడు మొత్తం కథ అంతా. అన్న ఆర్టీఓ ఆఫీస్ ఇదే కదా, R T O office,
R T O ఆఫీసా? స్ట్రేట్కి వెళ్ళి ఆడ ముత్యాలమ్మ టెంపుల్ నుంచి స్ట్రేట్కి వెళ్ళిపో, అంటే పాత collector office.
thank you thank you అన్న. మనం వచ్చే తొవ్వ మొత్తం రైటే, కాకపోతే అడుగుతాను క్లారిటీ కోసం, మళ్ళీ అడగకపోతే మళ్ళీ మూడు చుట్లు తిరగాలి ఇక మహబూబాద్ ఆఫీస్ ఆడనే. R T O office, R T O office ఇటు సైడా? సరే తెలియదు కదా మాకు పాడే. చక్కగా బాగున్నట, దగ్గరికి వచ్చినట్టే ఉన్నాం మనం చూడబోతే.
అన్న ఆర్టీఓ ఆఫీస్ ఏడన్నా? అన్న ఆర్టీఓ ఆఫీస్ ఏడు? ఆర్టీఓ ఆఫీస్
పోతే లెఫ్ట్ సైడ్ ఉంటుందట.
యూటర్న్ కాదా?
గాడ జ- బండ్లన్నీ ఉన్నాయి గానే అనుకుంటాను నేను.
అవును, బండ్లన్నీ ఉన్నాయి కానీ అటు.
దొరుకుతుంది, అడగాలి. నేను అడుగు, ఆడటే పోతాను అనుకుంటా.
ఇందిరా నగర్.
అన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇదేనా?
ఆ, ఇదే ఇగోరా ఇగోరా రే.
రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇదేనా? ఓ నాయనా
నేను చూసి కనిపెట్టాలి.
ఇదే. ఓహో
ఇందిరానగర్ జిల్లా రావు నవీన్ భవన్
ఇంత దూరం పెట్టిర్రే నాయన.
ఇబ్బంది రెవెన్యూ కూడా.
ఓ లొకేషన్ కొడితే కూడా మనకు లొకేషన్లో ఏమవుతుందంటే ఆర్టీఓ ఆఫీస్ అని కొడితే కూడా మళ్ళీ పాతది ఎక్కడ ఉందో, ఇంతకుముందుకు మనం ఆడ యూటర్న్ చేసుకున్నాం కదా ఫస్ట్ ఆర్టీఓ ఆఫీస్ అని అని పోయినప్పుడు అక్కడనే చూపిస్తుంది లొకేషన్ కూడా. అసలు ఇటు మార్చలేదు లొకేషన్ వీళ్ళు,
ఇంకా అప్డేట్ కాలే.
ఇంకా అప్డేట్ చేయనట్టు మరి లొకేషన్. నాకు తెలిసి కొత్తగా రీసెంట్గా మార్చినట్టు అంత ఐడియా. ఫస్ట్ మొన్నటిదాకా కూడా అటే ఉండే మరి. అయితే లేట్ అయింది అనుకున్నాను, లేట్ అయిందని అనుకున్నాం కానీ కొంచెం టైం అయితే ఉందని చెప్పిండు మన అన్న. మనం ఇప్పుడే ఈ జిరాక్స్లు అవి ఇవి కావాలంటే ఆ జిరాక్స్లు తీసుకున్నారు. ఇంకో కాసేపట్లో అయితే అడిగిపోయి సబ్మిట్ చే చేసి చెక్ చేస్తారంట, రిజిస్ట్రేషన్ అయిపోతుందంట. మన వెహికల్ అయితే అక్కడ ఉంది, మనమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. అన్న రమ్మనగానే వెహికల్ తీసుకొని పోయి రిజిస్ట్రేషన్కి అయితే చూపించాలన్నట్టు. ఒక ఫోటో అండ్ ఒక సైన్ తీసుకుంటారు. ఆ సైన్ తీసుకొని ఫోటో దిగితే అయిపోయినట్టే. మనకు ఈవినింగ్ వరకు మనం ఇచ్చిన నెంబర్కు మనం ఏ నెంబర్ అయితే పెట్టినామో రిజిస్ట్రేషన్ ఆఫీస్కి అదే నెంబర్కు మన వెహికల్ నెంబరు అదైతే వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా చెప్తా. మనమైతే ఏ ఫ్యాన్సీ నెంబర్ అట్లాంటిది అయితే ఏం తీసుకోవట్లేదు. కనిపిస్తుంది కదా, ఇదే ఆర్టీఓ ఆఫీస్ గ్రౌండ్ వచ్చేసి. ఇక్కడ వెహికల్ మన వెహికల్ అయితే ఆడుంది. నేనైతే ఇప్పుడే ఫోటో దిగి సైన్ పెట్టి వచ్చేసిన. వచ్చి మన వాళ్ళు అయితే సార్ వచ్చి ఆర్టీఓ సార్ అనుకుంటా, వాళ్ళు వచ్చి అయితే చెక్ చేస్తారంట. చెక్ చేసి చెక్ చేస్తే అయిపోతుందంట. అయిపోయిన తర్వాత మనకి ఈవినింగ్ వరకు నెంబర్ అయితే వస్తుంది. ఎండ మాత్రం బీభత్సం కొడుతుంది. మన మహేష్ అన్న తెలుసు కదా ఇంతకుముందు వీడియోలో, మన మామయ్య ముగ్గురం కలిసి అయితే వచ్చినాం మన ఊరు దగ్గర నుంచి. మహేష్ అన్న హైదరాబాద్ నుంచి నాతో పాటు వచ్చిండు. మా మన ఊరు దగ్గరికి వచ్చినాక మళ్ళీ ఎక్కించుకొని వచ్చేసినాం. బీభత్సం అంటే బీభత్సం కొడుతుంది ఎండ. వాటర్ బాటిల్ చూడుర్రి, కూల్ది మరీ మరీ కూల్ తెచ్చుకోను అన్న జర కూలు ఎక్కువ తాగడని ఎండకు పెట్టి జర కూల్ తక్కువ అయినాక తాగుతాడు. మన బండి అయితే అక్కడ ఉంది. ఎంత తొందరగా కంప్లీట్ అయితే అంత మంచిది అనుకుంటున్నా, కానీ వాళ్ళ టైం వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళ రూల్స్ వాళ్ళే. చూద్దాం ఎంత టైం పడుతుందో. కరెక్ట్ టైం వచ్చేసి ఎంత అవుతుంది, వన్ టెన్ అవుతుంది. మనకు ఉన్నది వచ్చేసి లెవెన్ థర్టీకి, లెవెన్ థర్టీ నుంచి లెవెన్ ఫార్టీకి. ఇక్కడ కనిపిస్తుంది కదా, లెవెన్ థర్టీ నుంచి లెవెన్ ఫార్టీకి మన రిజిస్ట్రేషన్ టైం అయితే. కానీ ఇప్పుడు వన్ టెన్ అవుతుంది. చూద్దాం.
Registration అయితే అయిపోయింది, వచ్చి చెక్ చేసుకున్నారు. ఎండ మాత్రం బీభత్సం కొడుతుంది, బయట ఉండి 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 ఊరికనే మొత్తం బట్టలు తడిచిపోయినాయి. ఆర్టీఓ ఆఫీస్ దగ్గర నుంచి అయితే పోతున్నాం. మన దగ్గర ఉన్న పేపర్స్ మొత్తం అయితే వాళ్ళు తీసుకునే కాపీస్ వాళ్ళు తీసుకున్నారు, చెక్ చేసుకున్నారు, చాస్ నెంబర్ చూసుకున్నారు. మనకి సాయంత్రం వరకు ఏదో నెంబరు మన మెసేజ్ వస్తుందని చెప్పారు. ఆ నెంబర్ రాగానే నెక్స్ట్ వీడియోలో మనకి ఏ నెంబర్ వచ్చింది ఏందనేది చూద్దాం. మనకి ఇంతకుముందుకు టీఎస్ ఉండే కదా అన్ని బండ్లకు, ఇప్పుడు కొత్తగా మాత్రం టీజీతోని స్టార్ట్ అవుతాయి అంట. మనకి మహబూబాద్ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి టీజీ ట్వంటీ సిక్స్. ఆ తర్వాత ఏ నెంబర్ వస్తుంది అనేది మనకు వాళ్ళైతే మెసేజ్ చెప్తారు అన్నట్టు, మెసేజ్ పంపుతారు. తర్వాత నెంబర్ ప్లేట్ అనేది ఆ షోరూమ్ మనం బండి ఏడైతే తీసుకున్నామో ఆ షోరూమ్కి అయితే వస్తుంది. ఆర్సీ మాత్రం మనకు పోస్టులు వస్తుంది బండి ఆర్సీ వచ్చినాక అవి కూడా చూపిస్తా. ఈ వీడియో మనకు ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా ప్రతి ఒక్కరు మనకు సపోర్ట్ చేసి మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ షేర్ చేస్తారని కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్, జై drivers, respect the drivers. And మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.